శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీరామాయ నమః. శ్రీ హనుమతే నమః. భక్తి ప్రేక్షకులకు స్వాగతం. అక్షయ తదియ శుభాకాంక్షలు. మనము కార్యసిద్ధిలో ఉన్నాం. అక్షయ సిద్ధి ఈరోజు మనం పొందుతాం. ఈ అక్షయ తదియని అక్షతదియ అని, అక్షయ తృతీయ అని ఈ విధంగా అంటూ ఉంటారు. ఈరోజు చేసేటటువంటి దానాలకి అక్షయ ఫలితం వస్తుంది కాబట్టి దీన్ని అక్షయ తదియ అన్నారు, అక్ష తృతీయ అని అన్నారు. ఈరోజు విశాఖ నక్షత్రంతో కూడిన మాసంలో ఉన్న వైశాఖ మాసంలో స్నానాలకి ప్రాముఖ్యత ఉన్నది. అందులో ఈరోజు విశేషంగా గంగా స్నానం చేస్తే చాలా పుణ్యఫలం చెప్పి చెప్పారు. అలా స్నానం చేసి దానం చేస్తే ఎంత విశేషమైనటువంటి ఫలితము వస్తుంది, తరగనటువంటి ఫలితం వస్తుంది. కాబట్టి క్షయము అంటే నశించేది, నశించనటువంటి ఫలితం, అక్షయమైనటువంటి ఫలితం వస్తుంది అని. కొందరు బంగారం కొనుగోలు చేయవలసినటువంటి రోజు అని అనుకుని బంగారం కోసం ప్రయత్నం చేయటము, ధరించటము, దానివల్ల బంగారం అక్షయంగా ఉంటుందని, ఇవన్నీ కూడా భ్రాంతితో కూడినటువంటి విషయాలు తప్పితే శాస్త్రవిధి అది కాదు. ఈ రోజున చేసేటటువంటి దానం, బంగారం కొనుక్కోవచ్చు, కొని దానం చేస్తే విశేషం. ధరించటం వల్ల కంటే దానం చేయటం వల్ల విశేషమైనటువంటి ఫలితం వస్తుంది ఈ రోజున. అందువల్ల ఒక వైశ్యుడు పూర్వకాలంలో ఈ అక్షయ తదియ నాడు విశేషమైనటువంటి రీతిలో దానాలు చేశాడు. చక్కగా గంగా స్నానం చేసి లడ్లు, విసనకర్రలు తనకున్న శక్తిలోనే, అతను దారిద్ర్యం అనుభవిస్తున్నాడు అయినా కూడా ఉన్న శక్తిలోనే లడ్లు విసనకర్రలు బాగా పంచిపెట్టడం వల్ల అనంతర జన్మలో కుశవతి నగరంలో సంపన్నమైనటువంటి క్షత్రియ కుటుంబంలో పుట్టాడు. పూర్వ జన్మకి సంబంధించినటువంటి ఆ వాసనా బలం ఉండటం వల్ల మళ్ళీ ఇటువంటి అక్షయ తదియ నాడు, అక్షతృతీయ నాడు ఇంకా విశేషంగా దానాలు చేస్తూ ఉంటే ఎంత దానాలు చేసినా కూడా తరగనటువంటి ఐశ్వర్యంతో విలసిల్లాడు అని చెప్పి మనకి పౌరాణిక గాథ కనపడుతుంది. అట్లా ఈరోజు చేసేటటువంటి దానం వల్ల అక్షయ ఫలితాన్ని పొంది ఉత్తర జన్మలలో విశేషమైనటువంటి ఇంతకంటే శ్రేష్టమైనటువంటి జన్మలని, ధనికమైనటువంటి జన్మలని పొందుతాము, సుఖశాంతులు విశేషంగా పొందుతాము అని చెప్పి ఈ అక్షయ తృతీయ యొక్క ఫలితాన్ని పెద్దలు చెప్పారు. అందులో ఈ రోజున పరశురామ జయంతి అక్షయ తృతీయ నాడు, అట్లాగే బలరామ జయంతి, అలాగే అప్పన్న సింహాచలం అప్పన్నకి నిజరూప దర్శనం చేసే మనం మనకి నిజరూప దర్శనం ఇస్తాడు సింహాచలం అప్పన్న. మామూలుగా ఎప్పుడూ కూడా నిండా చందనాన్ని ధరించి ఉంటాడు. వరాహ లక్ష్మీ నృసింహస్వామి, మామూలుగా వరాహావతారం ఉంటుంది, నృసింహావతారం ఉంటుంది.
రెండు అవతారాలు విష్ణుమూర్తి అవతారాలు కాబట్టి లక్ష్మీదేవియే భార్యగా ఉంటుంది. ప్రహ్లాదుడు కోరుకున్నాడు. అటువంటి ఆ వరాహమూర్తితో కూడినటువంటి నృసింహ రూపంగా కోరుకోవటం వల్ల అక్కడ వరాహలక్ష్మీ నృసింహస్వామిగా అవతరించాడు. అటువంటి ఆయనకి సంవత్సరం అంతా కూడా చందనంతోనే ఉంటాడు. ఈ ఒక్కరోజు మాత్రము భక్తులకి అంటే చందనం ఒలిచేసేసి మళ్ళీ చందనం పూస్తారు. ఆ పూసే లోపల ఈరోజు నిజ దర్శనం ఉంటుంది. అట్లా ఈ అక్ష తృతీయని మనము వరాహలక్ష్మీ నృసింహస్వామి దర్శనం కోసమని, ఆయన పూజ కోసమని, అట్లాగే విష్ణు అవతారం కాబట్టి పరశురాముని యొక్క పూజ కోసమని, బలరాముని యొక్క పూజ కోసమని వినియోగించుకోవాలి. విశేషంగా దానాలు చేసి ఆ దాన ఫలితంగా జన్మ జన్మలా కూడా అక్షయమైనటువంటి ఫలితాన్ని పొందుతూ సుకృతాన్ని అనుభవించాలి అని చెప్పి పెద్దలు చెప్పారు. స్వస్తి.